దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి. దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి. ఆ ప్రభుండు పుట్టెను బెత్లెహేమునందున, భూజనంబుకెల్లను సౌఖ్య సంభ్రమాయెను. ఆకాశంబున మ్రోగు పాట చాటుడి, దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి. ఊర్ధ్వలోకమందున గొల్వగాను శుద్ధులు, అంత్యకాలమందున కన్యగర్భమందున పుట్టునట్టి రక్షక ఓ ఇమ్మానుయేల్ ప్రభో, ఓ నరావతారుడా, నిన్ను ఎన్న సఖ్యమా. దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి. రావే నీతి సూర్యుడా, రావే దేవపుత్రుడా, నీదు రాక వల్లను లోక సౌఖ్యమాయెను. భూనివాసులందరూ మృత్యు భీతి గెల్తురు. నిన్ను నమ్మిన వారికి ఆత్మశుద్ధి కల్గును. దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి. ఆ ప్రభుండు పుట్టెను బెత్లెహేమునందునన్, భూజనంబులకెల్లను సౌఖ్య సంభ్రమాయెను. దూతపాట పాడుడి రక్షకున్ స్తుతించుడి.
హల్లెలూయా, హల్లెలూయా. మనందరికీ తండ్రియు మన ప్రభు అయిన శ్రీ క్రీస్తు నామమున మరి మీ అందరికీ కూడా ఉదయకాలపు ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి దూతలందరూ కూడా మరి ప్రభువును స్తుతించటానికి వచ్చిన ఆ సమయమును మనం మరల కూడా జ్ఞాపకం చేసుకుంటున్నామని మరి ఎంతమంది మరి ప్రభువుని స్తుతిస్తున్నారండి. ఎందుకు ఆ దూతలందరూ వచ్చారంటే లోకరక్షకుడు, సర్వసృష్టికర్త అయిన ఆ పరలోకపు తండ్రి మరి లోకము భూలోకములో మరి ఒక రక్షణ వార్తగా మరి ఆయన కుమారుడైన క్రీస్తు అనే వాక్యమును మనకు శరీరధారిగా పంపారు. కాబట్టి ఆ శరీరమును చూడవచ్చుటకు మరి దూతలు మరి కూడి వచ్చారంటండి. మరి భూజనంబులకెల్లను కూడా అది ఎంతో సౌఖ్యము సంభ్రమముగా వచ్చిందంటండి ఆ వార్త. మరి ఊర్ధ్వలోకమందును మరి కొలవటానికి శుద్ధులు మరి పరిగెత్తుకుంటూ వచ్చారంట. మరి ఎందుకు అని అంటే మరి ఒక అంత్యకాలమునందున కన్యక గర్భమునందు పుట్టునట్టు మరి ఆ రక్షకుడుగా పేరుగా మరి పిలువబడినట్లుగా మరి యెషయా గ్రంథంలో పేర్కొన్నట్టుగా మరి మరలా నమ్మశక్యము కానట్టు మరి అయ్యో నిజమా అని సంభ్రమాశ్చర్యములతోటి మరి దూతలు పరిగెత్తుకుంటూ వచ్చారంటండి. మరి నరావతారుడు అవటం ఏంటి? మరి సమస్త సృష్టిని సృష్టించిన సృష్టికర్త ఈ పాపలోకమున జన్మించటం ఏంటి అని చెప్పి మరి ఇది ఎన్న సఖ్యమా, ఆయనని ఎన్నటము మరి ఎవరికన్నా శక్యమా అని మరి దూతలు మరి పాడుతూ ప్రభువుని చూడటానికి వచ్చిన ఆ సమయం అండి. ఎంతమందిని మరి దేవుడు కాలములు సమయములు మనకిచ్చి వెనకకు ఎంత మరి దూరమైనా వెళ్ళవచ్చు, అలాగనే ఎంత ముందుకైనా వెళ్ళే భాగ్యమును మనకు అనుగ్రహించారు. మరి క్రీస్తు ప్రభు పుట్టిన ఆ సమయమును మనం తలంచుకొనుచూనే ఎంత సంభ్రమం పొందుతున్నామో, మరి దాని కారకమైన ఈ లోకమున మృత్యు భీతి అనేది గెలుస్తామని మరి ఇంకెంతమంది మరి సంభ్రమం పడుతున్నారు చెప్పండి. లోకమున మృత్యువును కొట్టివేస్తారంట దేవుడు. మరి ఆ ప్రభుడు మరి వచ్చి మనందరి కోసము చిన్న తండ్రి అయి పుట్టి మరి పెరిగి 33 సంవత్సరముల తరువాత మరి తన యొక్క తండ్రి యొక్క పిలుపును బట్టి మరి శిలువను మోసి మనందరికీ కూడా ఇంకా మృత్యువు భయము లేదు, నా యందు మీరందరూ కూడా క్షమింపబడ్డారు అని చెప్పి మరి మనకిచ్చిన ఈ గొప్ప మరి ధన్యతను బట్టి మనమందరం కూడా మరి ప్రతి ఏటా కూడా దేవా మరి మాకిచ్చిన ఈ ధన్యతను, మాకిచ్చిన ఈ క్షమను, మాకిచ్చిన దేవా ఈ యొక్క నాయన ప్రభువా నీ యొక్క శరీరం ద్వారా నీ యొక్క రక్తము ద్వారా మాకిచ్చిన విమోచనను బట్టి నిన్ను స్తుతించుకొనుచున్నాము తండ్రి అని చెప్పి మరి రావే దేవపుత్రుడా అని చెప్పి మరల కూడా మన హృదయాల్లో వెలిగింపబడటానికి మన యొక్క మరి ఏదైనా భయం ఈ లోకంలో కానీ మనల్ని పట్టి పీడిస్తున్న ఏ యొక్క రోగము కానీ ఏది కూడా మరి ఆయన ముందు, ఆయన ఇచ్చిన ఆ క్షమ ముందు, ఆయన ఇచ్చిన విమోచన ముందు, ఆయన ఇచ్చిన రక్షణ ముందు నిలువవంట. ఆ దినము రావాలని మరి ఎంతమంది ప్రభువును స్తుతిస్తున్నారు చెప్పండి. మరి భూ నివాసులందరూ, భూజనులందరూ కూడా మరి నమ్మిన అందరికీ కూడా ఆయన యందు ఆత్మశుద్ధి కలుగును అని చెప్పి మరి ఇచ్చిన వాక్యమును బట్టి హల్లెలూయా, స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లించుకొనుచు మరి ఆ దూతలను బట్టి మరి ప్రభువుని మనందరం కూడా ఈ సమయంలో మరి ఆ క్రీస్తు పుట్టిన పుట్టుక మరి మనందరికీ కూడా సంభ్రమము అని చెప్పి మరి ప్రభువుని స్తుతించుకొని పాడుకుందామా? మరి మనమందరం కూడా మృత్యువును గెలిచి ఆ దినము త్వరలో రావాలని మరి ప్రభువును కోరుకుంటూ హల్లెలూయా, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు నాయన ప్రభా. నిన్ను మించిన వారెవరయ్యా, నిన్ను మించిన దేవుడు ఎవరయ్యా, నీ వంటి వారెవరు నాయన ప్రభా. నరరూపధారిగా వచ్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మరి తల్లి మరియను మరి యోసేపును మాకు మరి అనుగ్రహించావు. నిన్నును మరి కనుగొనటానికి మరి ఆమె గర్భమును ఆయన యొక్క రక్షణను తోడును నీవు మాకు మరి ఇచ్చినందుకు మరి మేమందరం కూడా మరి ఎంతగానో మిమ్మల్ని స్తుతించి స్తోత్రించి వేడుకొని ప్రార్థించుకొనుచు ఆ మృత్యువును గెలిచే దినము కోసము ఈ సుఖము సౌఖ్యములు ఈ లోకమువి కాదు కానీ పరలోకపు తండ్రి మాకు నిత్యము వసగే ఆయన యొక్క సౌఖ్య భాగ్యమైన ఆ రాజ్యము కొరకు ఎదురు చూచుకొనుచు ప్రార్థించుకొనుచు ఎదురు చూస్తూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen. హల్లెలూయా.
దూత పాట పాడుడి రక్షకున్ స్తుతించుడి, ఆ ప్రభుండు పుట్టెను బెత్లెహేమునందునన్, జనంబుకెల్లను సౌఖ్య సంభ్రమాయెను. ఆకాశంబునందున మ్రోగు పాట చాటుడి.